దాటిన తర్వాత 2 ఆ టైంకి ఒక ఫోన్ వచ్చింది.
ఆ!
సార్ ఏం పేరు అన్నాను. ఏలియా అన్నాడు.
ఆహా!
అంటే గొర్రె.
అవును.
ఏ ఊరు అన్నాను. వరంగల్లు. వయసు ఎంత? 60. చదువుకున్నావా? చదువుకోలే. మరి బైబిల్లో ఏమన్నా చెప్తే తెలుస్తుందా? తెలియదు. నువ్వేం చేస్తుంటావు? పాస్టర్. ఆడికి చదువే రాదు, పాస్టర్ అయిపోయాడు.
ఎక్కువ జ్ఞానం లేనోళ్ళందరూ ఏదో దొంగతనంగా అంటే మనం ఏ కష్టపడకుండా డబ్బులు సంపాదించాలనుకుంటే పాస్టర్ అయిపోవాలి గురుగారు ఫస్ట్.
ఆహాహా, కొట్టండి రా చప్పట్లో. ఎంత నిజం చెప్పాక నీ మాటలో ప్రసాదు, నీ మాటలు 7 మంది అంటున్నారు.
తర్వాత ఏంటంటే కష్టపడకుండా ఊరికే మనకు అన్ని మంచి జరిగిపోవాలనుకుంటే గొర్రె అయిపోవాల.
నాన్న బైబిల్ అంటే ఏం లేదు నాన్న, పొట్ట బట్ట ఫైనల్లీ కొబ్బరి మట్ట, ఏమీ లేదు.
ఆ!
ఇంకా పొట్ట బట్ట కొబ్బరి మట్ట తప్ప బైబిల్ ఏమీ లేదు.
గురుగారు ఇప్పుడు ఆశ్చర్యం ఏంటంటే ఇప్పుడు ఇస్కాన్ ఎంత ఏ లెవెల్లో ఉందంటే ఈవెన్ బంగ్లాదేశ్, పాకిస్తాన్ లో కూడా ఇస్కాన్ ఉంది.
హౌస్ ఎస్
అన్నిటిలో ఇస్కాన్ ఉంది. ఇప్పుడు ఫారిన్ కంట్రీస్ మన హిందూయిజం గురించి ఇది చేసుకొని హిందూయిజం వైపు అట్రాక్షన్ అయిపోతున్నారు. వాళ్ళు క్రిస్టియానిటీని వదిలేసుకుంటున్నారు అనమాట. అది నేను చాలా చూశాను. అలాంటిది మన ఇక్కడ మన ఇండియాలో ఉన్నోళ్ళు ఏ బుర్ర పని చేయకో ఏంటో మరి నాకు తెలియదు కానీ వీళ్ళు గొర్రెల కింద మారిపోతున్నారు. అక్కడ క్లారిటీగా అంత ఫ్రాడ్ ఫేక్ అని తెలిసినా సరే ఇంకా అటే వెళ్తున్నారు.
కాదు నాన్న, ఇప్పుడు వాడి పేరు లక్ష్మీ సుధాకర్.
అవును.
ఒకడు నిన్న మెసేజ్ పెట్టాడు, మీ హిందువులు అంటాడు.
ఆహా!
మీ హిందువులు అంటాడు.
ఆ!
ఒరే నువ్వు మాకే పుట్టావురా, మాకు అన్నదానం జలదానమే కాదు వీరిదానం కూడా చేయడం వచ్చు, మేము చేస్తేనే నువ్వు పుట్టావు అని వాడు రిప్లై ఇచ్చా.
అవును. ఆ!
వాడెవడో ఇందాక వాడి పేరు కృష్ణప్ప, కర్నూలు జిల్లా.
ఆహా!
ఏదేదో వాగితే, ఒరే నువ్వు సర్టిఫికెట్లో హిందూ కాకపోతే ఫోన్ చేయన్నా, ఇంక చేయలే.
అంతే అంతే గురుగారు. ఇప్పుడు వీళ్ళకి గొర్రెలు తెలియని విషయం ఏంటంటే అది ఇండియాలో పుట్టినోడు ప్రతి ఓడు బయట కంట్రీస్కి వెళ్తే వాళ్ళు హిందూ అనే, ఇండియా అంటే హిందూ అనే అంటారు. ఇంకా వాళ్ళు ఏమనుకున్నా నేను క్రిస్టియన్ అని అన్నా సరే నువ్వు కన్వర్టెడ్ క్రిస్టియన్ అని అంటారు కానీ ఒరిజినల్ క్రిస్టియన్ అని ఎవడో అనరు.
అయ్యయ్యో, ఓపెన్గా ముస్లిమ్స్ సౌదీలో ఏమని చెప్పారంటే, ఇండియా బంగ్లాదేశ్ పాకిస్తాన్ మే ముస్లిం అస్లీ నై, they are all converted high అని చెప్పారు వాళ్ళు.
అంతే. వాళ్ళు మొన్న ఏదో చిన్న ఇష్యూ అయితే ఒక ఆవిడ ఈ మన నిర్మల ఈవిడ మన మినిస్టర్ ఒక ఆవిడ బురకా వేసుకోకంటే వెళ్తే మన వాళ్ళు హడావుడి చేశారు ముస్లిమ్స్ ఇక్కడ. హడావుడి చేస్తే వాళ్ళు ఏమన్నారు, ఒరే మీరు కన్వర్టెడ్ ముస్లిమ్స్, కన్వర్ట్ అయ్యారు మీరు, మేము ఒరిజినల్, మాకు లేని బాధ మీకెందుకు.
<laughs> కాదు నాన్న, ఇప్పుడు గులాం నబీ ఆజాద్ కంటే గొప్ప ఇల్లు.
ఆ గొప్ప.
ఆయనే చెప్పాడు మేము 7 తరాల క్రితం మతం మారబడ్డాము అని.
ఆ,
ఫరూక్ అబ్దుల్లా చెప్పాడు. మూలం ఇన్ని మాటలు ఎందుకు?
అవును
ప్రసాద్ అనే వైజాగ్లో ఉండే నిన్ను, హైదరాబాద్లో ఉండే రాధాకృష్ణ గారిని, తిరుపతిలో ఉండే నన్ను, అంటే ఓ ఉత్తరాంధ్ర, ఓ తెలంగాణ, ఓ రాయలసీమ, మన ముగ్గురిని, 3 చోట్ల ముగ్గురు ముస్లింలని, 3 చోట్ల 3 గొర్రెల్ని DNA test చేయండి, సేమే వస్తుంది, వేరే ఏం రాదుగా.
అవును. అది వాళ్ళు ఏంటంటే ఆ నిజం జీర్ణించుకోలేక రక్తం ఉడికిపోతుంది అనమాట, అయ్యో ఎలాగ అని చెప్పి.
వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు.
ఆన్సర్ లేదు. అదే మీరు అన్నట్టు వాళ్ళ దగ్గర మ్యాటర్ ఉండదు, అంతా మ్యాజిక్లు అన్ని సోదులు చెప్తుంటారు
మనం క్వశ్చన్ అడిగితే క్యాన్సర్ వచ్చేస్తుంది. కాదు నాన్న, వాళ్ళ దేవుడు అనేవాడు పుట్టిన చోట వాటర్ ఉండదు, వాళ్ళ బొకడా బైబిల్లో మ్యాటర్ ఉండదు.
అంతే. మొన్న చిన్న సిచ్యువేషన్ జరిగింది ఇక్కడ. ఏంటంటే మా దగ్గరికి ఇక్కడ కోనపాలెం దగ్గరలోనే ఒక పెద్ద గొర్రె వచ్చి వాడు ఇది పెట్టాడు అనమాట సభ. సభలోనే అప్పుడు మొత్తం ఓవరాల్ గా వర్షం పడుతుంది. వర్షం పడుతుంటే ఆడ సభలో వీళ్ళు చిన్న బిల్డప్లు ఉంటాయి కదా, వర్షం ఆగిపో అది ఇది అని చెప్పి.
ఆహా,
అసలు యాక్చువల్ గా ఏమిటంటే ఎక్కడా వర్షం పడలేదు గురుగారు. అక్కడ వర్షం ఈ మధ్యకాలంలో వర్షాలు లేవు కదా, పడింది ఇంకా ఆగిపోయింది.
అవును.
ఈ ఆగిపోయింది నా వల్ల ఆగిపోయింది, మన సభ డిస్టర్బ్ అవ్వకుండా నేను ఈ వర్షాన్ని ఆగిపోమని ప్రభు ప్రార్థన చేసిన ఆగిపోయిందంటే అక్కడ ఉన్న మా డ్యూటీలో గొర్రెలు కూడా ఉన్నాయి, వాళ్ళు కూడా నమ్మేశారు. నమ్మేసి నన్ను అడుగుతున్నారు మీ దగ్గర వర్షం పడ్డదా అది ఇది అని చెప్పి. మా దగ్గర ఏం వర్షం పడలేదు, అసలు ఏమీ లేదు. ఏమైందంటే మా దగ్గర ఇలా జరిగిందంటే గాడిద గుడ్డేం కాదు, అలా చెప్పకపోతే నువ్వు వెళ్తావా, ఆడికి 10% ఇస్తావా, నీలాంటి వాళ్ళు డైలీ వెళ్ళి ఆడికి డబ్బులు సమర్పించుకోవడానికే అని అన్నాను.
<laughs>
అయితే వాడికి ముడుకుల నొప్పి అయ్యి ఉన్నా అనమాట. నేను అన్నాను, మనం ఇంకో గొర్రెలేటి అనుకున్నారు, ఎక్కువ ఆయుర్వేదిక్ ప్రిఫర్ చేస్తూ ఉంటాయి, మీరు గమనించర్లేదు.
వాళ్ళకి తెలుసు ఏదో ఆరోగ్యం ఏదైనా. ఇప్పుడు నాన్న ఒక మాట, ఇప్పుడు బైబిలు ప్రేయరు చేయడం వలన ఎవరికైనా రోగాలు తగ్గిపోతే, మీ విశాఖపట్నంలో ఉన్నటువంటి పెద్ద గొర్రె, ఆయన పేరు పిడి సుందర్రావు,
అవును అవును సార్, అతనికి కరోనా వచ్చింది
అతను నిజం చెప్పాడు. ఏం చెప్పాడంటే, టచ్ గడ్డ పగిలిపోని అంటుంటారు కొందరు ఎర్రగడ్డగాళ్ళు మా గొర్రెల్లో, కానీ నిజంగా ప్రార్థన చేస్తే రోగాలు తగ్గిపోతే కళ్ళజోడు లేకుండా బొకడా బైబిలే చదవలేను కదా నేను. ఇప్పుడు పిడి సుందరరావు కళ్ళజోడు, తెనాలి మా జాన్ బాబు కళ్ళజోడు, జాన్ వెస్లీ రాజమండ్రి కళ్ళజోడు, విజయవాడ ఇమాన్యుయల్ కళ్ళజోడు, మా హైదరాబాదు సతీష్ అన్నయ్య కళ్ళజోడు.
అంతే. అవన్నీ పక్కన పెట్టండి గురుగారు, వాళ్ళు తీసుకెళ్ళి గట్టిగా టెస్ట్ చేయిస్తే 100 జబ్బులు బయటపడతాయి వాళ్ళకి.
అసలు ప్రపంచంలో గబ్బు, ప్రపంచంలో జబ్బు, అదే క్రైస్తవం మబ్బు.
మీరు అప్పుడప్పుడు అంటారు కదా పోప్ జాన్ పాలే నడలేకపోతున్నాడు ఆడికేదో ఎంత ఎందుకు
అయ్యయ్యో, పోపే పాపం చైర్లో కూర్చుని ఫైర్ లేక వైర్లు వేసుకు బతుకుతుంటే.
అంతవరకు ఎందుకు గురుగారు. మొన్న మన ఇంగ్లాండ్ లో రాజు ఉంటాడు కదా, ఆడు చచ్చిపోతే కుర్రోడే వాళ్ళ అబ్బాయి రాజు చేశారు కదా, ఆడికి క్యాన్సర్ అంటే ఇప్పుడు మరి ఆడి తగ్గించవచ్చు కదా, ఇవన్నీ ఎందుకు?
కాదు, అచ్చచ్చ అంటే తప్పు. ప్రవీణ్ వాళ్ళ ఫోన్ నెంబర్ లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు నాన్న.
ఆహా, అలాగంటారా?
ప్రవీణ్ నెంబర్ మనం పంపించేస్తే వెంటనే టచ్ గడ్డ పగిలిపోను అని ఎర్రగడ్డ చెప్పేస్తాడు. నేను ఎర్రగడ్డగాడు అన్నానని కిరణ్ పాల్ అని ఒక అద్భుతమైనటువంటి గొర్రె ఆయన వండుకుని మీరు ఇలా అవమానిస్తున్నారు అని ఏదో పెద్ద వీడియో చెప్పాడు.
అవునవును.
అసలు ప్రపంచంలో ఇతరులను అవమానించడంలో ఎక్స్పర్ట్లు ఎవరు? మన గొర్రె సంస్థ.
అవునా?
కొంతమంది గొర్రెలు గురుగారు మీకు ఫోన్ చేస్తుంటారు కదా, అందులో ముఖ్యంగా లేడీస్ వాళ్ళు ఫోన్ వింటుంటేనే అర్థమైపోద్ది ఏంటంటే వాళ్ళు చాలా అమాయకులు, పాపం ఏమీ తెలియకన్నా వెళ్ళిపోయారు, అసలు మినిమం నాలెడ్జ్ కూడా లేకన్నా ఇదైపోయారు బాబా అనిపిస్తూ ఉంటది.
అవును అవును. ఏముండదన్నా, జ్ఞానం లేనోడే గొర్రె, బుర్ర లేనోడే గొర్రె.
అసలు ఒక కాన్సెప్ట్ ఇప్పుడు జనరల్ గా దేవుడు అనేవాడు ఏంటి, సర్వాంతర్యామి ఎక్కడైనా ఉంటాడు. దేవుడు అనేవాడు ఎప్పుడు అవ్యాజ కరుణామూర్తి అయి ఉండాలి, అంతేగాని నా పార్టీలోకి రాకపోతే నిన్ను చంపేస్తానంటే ఆడేం దేవుడు అని అర్థం కాదు ఒకసారి.
ఆడు గాడ్ కాదు, ఆడు ఫ్రాడ్డు. ఆడికి మనం దించేది రాడ్డు, అందులోకి వెళ్ళే వాళ్ళు అయ్యేది మ్యాడ్డు.
కానీ మీరు గురుగారు ఎక్కడా తగ్గకన్నా దేనికి భయపడకన్నా ముందుకెళ్తున్నారు చూడండి, అది నాకు చాలా నచ్చుతుంది. డైలీ కూడా అసలు ఇంత ధైర్యంగా ఒక అతను ఎంత చేస్తున్నారు బాబు అనిపిస్తూ ఉంటది.
ఎలా చేయగలుగుతున్నాను? ఇదే క్వశ్చన్ ఇప్పుడు మా అమ్మ అడిగారు. ఈ